ఇది మా పొలము, కంది చేను. చూడండి, దగ్గర దగ్గర నా ఫీట్ 6 ఫీట్ అబోవ్నే ఉంది, 7 ఫీట్ దాకా కూడా ఉంది కంది చేను ఇది. చిన్నప్పుడు డేస్ చాలా మిస్ అవుతున్నా. చిన్నప్పుడు చేను కోసిన ఇంకా మేము పోయేది, మా అన్న నేను అందరం పోటీల మీద చేను కోసేది. ఇంకా ఈ పట్నం వెళ్ళాక చాలా మిస్ అవుతున్నా పొలాలు అది ఇది. ఏం చేస్తావు, బతుకు పోరాటం కోసం. ఇంకోటి బుడ్డలతోటి చాలా వచ్చేది. ఏంటంటే మేము కంది చేను కోస్తున్నప్పుడు, కంది చేను కోసే ముందు ఈ బుడ్డల్ని కొన్ని తీసి ఉడకబెట్టి కళ్ళం చుట్టూ చల్లి కొన్ని మందికి పంచి పెడుతుంటిమి. ఇవి ఉడకబెట్టుకొని తింటే మస్తు ఉంటుండే. చాలా అంటే చాలా మిస్ అయినా. చాలా రోజుల తర్వాత వచ్చిన. అంటే నేను దగ్గర దగ్గర కంది చేను చూడడానికి కమ్సే కమ్ ఒక 3-4 ఇయర్స్ అయి ఉంటుంది నేను చూడక. కానీ చాలా అంటే చాలా వండర్ఫుల్ ఫీలింగ్స్ అవి. ఒక్కోసారి అనిపిస్తుంది, అరే నీ అమ్మ ఊర్లో ఉండి మంచిగా పొలాల్లో అటు తిరుగుకుంటా పచ్చగా ఊర్లోనే అందరినీ పలకరించుకుంటా ఉండాలనిపిస్తుంది. కానీ దీని వెనుక ఉండే కష్టం వాళ్ళకే తెలుసు, మన వెనుక ఉండే కష్టం మనకే తెలుసు. ఏం చేస్తాం, అందరు అనుకుంటారు సిటీకి పోయి బాగా సంపాదిస్తున్నాడని, యాది లేదు పుసుకనే. ఇంకా ఈడ ఉన్న వాళ్ళు అనుకుంటారు పొలం చేసుకుంటా మంచిగా ఊరు చూసుకుంటారు. వీళ్ళ తిప్పలు కూడా వాళ్ళకి తెలుసు, ఈడ ఉన్న తిప్పలు కూడా.